నమస్కారం సిఎస్ వేప గారు.
నమస్కారం అండి.
IdamBraahmam ఆఫీస్కి స్వాగతం.
నాకు చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి రావడానికి.
నాకు తెలిసిన రెండు మాటలు మీ గురించి చెప్తాను, మా సభ్యుల కొరకు, ఇన్ఫర్మేషన్ తెలియటం కొరకు.
తప్పకుండా.
నేషనల్ స్కూల్ ఆఫ్ బ్యాంకింగ్కి వేప గారు డైరెక్టర్గా చేశారు. ఆయన కోచింగ్ నేషనల్ స్కూల్ ఆఫ్ బ్యాంకింగ్లో డైరెక్టర్గా ఉంటూ కోచింగ్ క్లాసెస్ ఆర్గనైజ్ చేసి విపరీతమైన అనుభవం గడించారు. త్రూఅవుట్ ఇండియా ఎంతోమందికి కోచింగ్ ఇచ్చారు. వారి ద్వారా ఎంతోమంది ప్రొఫెషనల్ ఆఫీసర్సు, క్లర్క్స్ రిక్రూట్మెంట్ అయ్యారు. బహుశా నా ఉద్దేశం ఆయన దగ్గర కోచింగ్ తీసుకున్న వాళ్ళలో 29,000 మంది రిక్రూట్ అయినట్టున్నారు. ఇక బహుశా 60,000 పైనే ఆయన దగ్గర కోచింగ్ తీసుకుని ఉంటారు. ఇంత అనుభవం ఉన్న సిఎస్ వేప గారు మన IdamBraahmam ద్వారా బ్రాహ్మణ సమాఖ్యలు, బ్రాహ్మణ సంస్థల్లో, మన ఇరు రాష్ట్రాల్లో ఉన్న బీద బ్రాహ్మణులకి మనం IdamBraahmam తరఫున వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది, కోచింగ్ క్లాసెస్ ఆన్లైన్ కండక్ట్ చేయమని చెప్పి వారు అంగీకరించారు. ఆ క్లాసెస్ మనం రీజనబుల్ ఛార్జెస్ తోటి మన ఆర్థిక సహకార సౌజన్యంతో కూడా క్లాసెస్ కండక్ట్ చేద్దామనే ఆలోచనలో ఉన్నాము. అది ఎవరికి అవసరము, ఎట్లా కోచింగ్ తీసుకోవాలి, ఏ స్థాయిలో విద్యార్థులకి కోచింగ్ తీసుకోవాలి, అలాంటి వివరాలు వారి అపార అనుభవంతో మన సభ్యులకు తెలియజేయాలని చెప్పి కోరుతున్నాను.
తప్పకుండానండి. ఉద్యోగం పురుష లక్షణం అని అంటారు. సో మనం ఎంత చదువుకున్నా సరే చివరికి ఉద్యోగం అనేది చాలా అవసరంగా ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి సామాజిక పరిస్థితుల్లో ఉద్యోగం తెచ్చుకోవడం, తెచ్చుకున్న ఉద్యోగాన్ని నిలబెట్టుకోవడం చాలా అవసరంగా ఉంది. ఏ ప్రైవేట్ జాబ్కి వెళ్ళినా సరే ఆ ఉద్యోగం ఎంత ఆకర్షణీయంగా ఉన్నా, డబ్బులు ఎంత శాలరీగా జీతంగా వచ్చినా, ఎన్ని రోజులు ఆ ఉద్యోగం ఉంటుంది అన్నది ఒక భయం అనేది ఎప్పుడూ కూడా వాళ్ళని వెంటాడుతూ ఉంటుంది. సో మనం చాలాసార్లు పేపర్లో కూడా చూస్తూ ఉంటాం, ఫలానా కంపెనీ ఇంతమందిని తీసేసింది అని చెప్పి, అందులో మన వాళ్ళు కూడా ఉండే ఉంటారు. సో ఇలా కాకుండా ఒక స్టేబుల్గా ఉండేటువంటి జాబ్, సెక్యూరిటీ ఉండేటువంటి job government job. Government job కానీ గవర్నమెంట్ యొక్క సంబంధించినటువంటి కంపెనీలో కానీ. సో ఇలాంటి జాబులు తెచ్చుకోవాలంటే వాళ్ళు పెట్టేటువంటి పోటీ పరీక్షలలో నెగ్గాలి, ఇంటర్వ్యూలో నెగ్గాలి, ఆ తర్వాత జాబ్ అనేది వస్తుంది. సో చాలామంది పిల్లలు శాలరీ ఒకటే కాకుండా సెక్యూరిటీ కోసం కూడా ఆ ఫ్యాక్టర్ని కన్సిడర్ చేసి ఇలాంటి గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎంతగానో పోటీ పడుతున్నారు. అలాంటి గవర్నమెంట్ జాబ్లో మనకి పైన ఉండేది సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్, తర్వాత పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించేటువంటి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఇలాంటి పరీక్షలు, అలాగే మనకి బ్యాంక్ పోటీ పరీక్షలు, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నిర్వహించేటువంటి పోటీ పరీక్షలు, ఇవన్నీ కూడా మేజర్గా ఉన్నాయి. ఇలాంటివి ఇంకా చాలా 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 ఉన్నాయి. ఈ అన్ని పోటీ పరీక్షల్లో మనం ఏదైనా ఒక జాబ్ తెచ్చుకోవాలి అంటే జాగ్రత్తగా అర్థం చేసుకుని ఏ పోటీ పరీక్షకి మనకు అర్హత ఉన్నది అని తెలుసుకోవాలి. అలాగే ప్రతి ఎగ్జామినేషన్కి డైనమిక్స్ అనేవి ఉంటాయి. అంటే సివిల్స్కి వెళ్ళే వాళ్ళు బ్యాంక్ పోటీలకు వెళ్ళడం అది సబబా, వాళ్ళు క్లియర్ చేయగలుగుతారా? చేయలేకపోవచ్చు. సివిల్స్ క్రాక్ చేసిన వాళ్ళు బ్యాంక్ ఎగ్జామ్ క్లియర్ చేయకపోవచ్చు. గ్రూప్ 1 రాసిన వాళ్ళు సివిల్స్కి సెలెక్ట్ కాలేకపోవచ్చు. మనం ఇవన్నీ కూడా చూస్తూనే ఉంటాం. ఇదంతా ఎందుకంటే ఏ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి డైనమిక్స్ ఆ ఎగ్జామినేషన్ దృష్టిలో పెట్టుకుని ఉంటాయి. అలాంటి డైనమిక్స్ని మనం అర్థం చేసుకుని దానికి తగ్గట్టు మన ప్రిపరేషన్కి ఫైన్ ట్యూన్ చేసుకోవాలి. చాలామంది అకాడమిక్స్ ఎలా చదువుకుంటూ వచ్చారో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా అలాగే చదువుకుంటూ వెళ్ళిపోదాం అనుకుంటారు. డిగ్రీలో 90% వచ్చినా 95% వచ్చినా వాళ్ళకి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో ఆటోమేటిక్గా సెలెక్ట్ అవుతారని ఏమీ లేదు. సో మనం ఎగ్జామినేషన్ డైనమిక్స్ని అర్థం చేసుకుని దానికి తగ్గట్టు ప్రిపేర్ అవ్వడం అనేది చాలా చాలా ముఖ్యం. మాలాంటి టీచర్లు చేసేది ఏంటంటే ఏ ఎగ్జామ్కి తగ్గట్టు డైనమిక్స్ మీకు అర్థం చేసి దానికి తగ్గట్టు మీ యొక్క ప్రిపరేషన్ పదును పెట్టడమే. సో ఇలా మనం చూసుకుంటే కనుక మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ వెళ్ళాలన్నా కొన్ని బేసిక్స్ అనేవి ఖచ్చితంగా తెలుసుకుని ఉండాలి. అవేంటంటే మనకి ఇంగ్లీష్ ఒకటి, అర్థమెటిక్, బేసిక్ మ్యాథమెటిక్స్ అనమాట, data interpretation, reasoning, general knowledge, ఇవన్నీ కూడా దాదాపు ప్రతి ఎగ్జామినేషన్కి అవసరం. సో అసలు పోటీ పరీక్షలకి మనం ఎప్పటి నుంచి ప్రిపరేషన్ మొదలు పెట్టాలి అంటే కనుక డిగ్రీలో ఉన్నప్పుడు మొదలు పెడితే డిగ్రీ అయిపోయిన తర్వాత మొదటి సంవత్సరంలోనే, మొదటి ప్రయత్నంలోనే వాళ్ళు విజయం పొందడానికి ఎంతో అవకాశం ఉంటుంది. డిగ్రీ అయిపోయిన తర్వాత ఒక రకమైనటువంటి కన్ఫ్యూజ్ స్టేట్లో చాలామంది ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళు తయారు ప్రిపేర్ అవుతున్నట్టు ఎగ్జామినేషన్ మీద పూర్తి దృష్టి పెట్టడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. సో మీరు కనుక డిగ్రీలో ఉంటే మేము ఇవ్వబోయేటువంటి కోచింగ్ మీకు 100% ఉపయోగపడుతుంది. అలాగే డిగ్రీ అయిపోయిన తర్వాత మీరు ఎగ్జామ్ కనుక ప్రిపేర్ అవుతున్నారంటే మీరు ఇంకొంచెం భిన్నంగా ప్రిపేర్ కావాలి. మీరు కూడా 100% ప్రిపేర్ అవ్వగలుగుతారు. ఎప్పుడంటే మీరు 100% ఈ కాన్సన్ట్రేషన్ అండ్ ఈ ఫోకస్ అనేది మీరు పెట్టినప్పుడు. ఏదైనా సరే ఒకసారి మీరు ఉద్యోగం రావాలి అని అనుకుని ఏ ఉద్యోగానికి మీరు అర్హత ఉంది, మీకున్నటువంటి స్కిల్ సెట్స్ కానీ, మీకున్నటువంటి అభిరుచులు కానీ, నైపుణ్యాలు కానీ ఏ ఉద్యోగానికి బాగా సూట్ అవుతాయో కొంచెం పెద్దవాళ్ళని అడిగి తెలుసుకొని, లేదా మేమైనా ఒక చిన్న టెస్ట్ పెట్టి దానికి మీకు ఏది సూటబుల్గా ఉంటుందని చెప్తాము. దాని ప్రకారం మీరు ఆ ఎగ్జామినేషన్ దృష్టి పెట్టి ప్రిపేర్ అయితే కనుక మొదటి ప్రయత్నంలోనే మీరు సాధించడానికి వీలుంటుంది. సో మీరు చక్కగా ఉద్యోగం తెచ్చుకోవాలి, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో సెలెక్ట్ అవ్వాలని idambraahmam ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంతో ముందుకు వస్తుంది. మీలాంటి వాళ్ళందరికీ కూడా గైడెన్స్ ఇవ్వడానికి నేను, నాలాంటి తదితర మిగతా పెద్దలందరూ, మిగతా ఎక్స్పర్ట్స్ అందరూ కూడా ఒక చక్కటి ఒక ప్లాన్ అనేది మేము తయారు చేస్తున్నాం. దాని ప్రకారం మీకు కోచింగ్ ఇవ్వడం వీలవుతుంది. ఈ కోచింగ్ కూడా మీరు ఉన్న ఊళ్ళల్లోనే ఆన్లైన్లోనే నేర్చుకోవచ్చు. సో మేము ఇచ్చేటువంటి ఎక్సర్సైజెస్ అన్నీ కూడా మీరు పాటిస్తే ఖచ్చితంగా మీరు ఉద్యోగంలో సెలెక్ట్ కావడానికి 100% ఛాన్సెస్ ఉంటాయి. అలాగే మీకు ఉండేటువంటి ఈ తక్కువ టైంలో మీరు ఇంటరాక్ట్ అవ్వడానికి ఇవన్నీ కూడా ఆన్లైన్లో లైవ్ క్లాసెస్ ఉంటాయి. అంటే మీరు తరగతి గదిలో కూర్చుని పాఠం వింటే ఎలా ఉంటుందో, ఈ ఆన్లైన్లో కూడా రికార్డెడ్ వీడియోస్ కాకుండా 1-to-1 interaction లాగా చక్కగా మీకున్నటువంటి అనేక సందేహాలన్నీ కూడా నివృత్తి చేసేందుకు మా టీం అంతా కూడా రెడీగా ఉంది. సో దీనికి ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఇందులో ఏమేమి కవర్ చేస్తాము, అవన్నీ కూడా మీకు త్వరలోనే మేము తెలియపరుస్తాం.
ఇప్పుడు ఈ గ్రూప్ 1 ఎగ్జామ్స్ ప్రిలిమ్స్ జూన్లో డేట్ ఫిక్స్ చేసినట్టున్నారు, జూన్ 9th.
అవును, జూన్ 9వ తారీఖు నాడు ఉంది.
అట్లాగే టెట్ అని, తర్వాత టీచర్స్ అపాయింట్మెంట్వి అవి కూడా రిక్రూట్మెంట్స్ స్టార్ట్ అవుతున్నాయి కదా.
అవును అవును. చాలామందికి ఎగ్జామినేషన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్ మొదలు పెడదాం అనుకుంటారు. అలా కాకుండా మీరు ఏ ఉద్యోగం కావాలో ముందే తెలుసుకుని దానికి తగ్గ ప్రిపరేషన్ అనేది మొదలు పెట్టాలి. మీరు ఫలానా టీచర్ జాబ్కి వెళదాం అనుకుంటే టీచర్కి సంబంధించిన ఉద్యోగాలు ఏమేమి ఉన్నాయి, ఎప్పుడెప్పుడు రావచ్చు, వాటి యొక్క ఎగ్జామినేషన్ మోడల్స్ ఎలా ఉంటాయి, దాని ఇప్పటిదాకా మీరు ఆ డైరెక్షన్లో ఎంతవరకు ప్రిపేర్ అయ్యి ఉన్నారు, ఇంకా గ్యాప్ ఏంటి, అంటే ఎంత ప్రిపేర్ కావాలని తెలుసుకుంటే మీ ప్రిపరేషన్ అనేది చాలా చాలా విజయవంతంగా ఉంటుంది. అది గ్రూప్ 1 ఎగ్జామినేషన్కి అయితే దాని యొక్క డైనమిక్స్ లీడర్ లాగా మీరు సెలెక్ట్ ఉండాలి. ఆఫీసర్ పోస్ట్ ఇది చాలా మంచి మంచి పెద్ద పెద్ద రెస్పాన్సిబిలిటీస్ అన్నీ ఉంటాయి. సో మీరు ఎంత మెచ్యూర్డ్ ఉన్నారు, మీ యొక్క డెసిషన్ మేకింగ్ ఎబిలిటీ ఎట్లా ఉన్నది, ఇవన్నీ కూడా చాలా చాలా అవసరం.
సో బేసిక్గా ఎగ్జామ్స్ అన్ని నేను రెండు రకాలుగా చెప్తాను. ఒకటి క్లరికల్ లెవెల్ ఎగ్జామ్స్, రెండోది officer level exams. Clerical level exams అంటే మీరు బాసులు చెప్పినటువంటి పని చేయాల్సి ఉంటుంది. అలాగే ఆఫీసర్ ఉద్యోగాలంటే కనుక మీ అంతటి మీరు డెసిషన్ తీసుకోవడం అనేది మీకు తెలిసి ఉండాలి. మీ కింద పనిచేసే వాళ్ళందరినీ కూడా ఒక తాటి మీద నడిపేటువంటి ఆ లీడర్షిప్ క్వాలిటీస్ కూడా ఉండాలి. So decision making abilities, leadership qualities అనేది ఆఫీసర్లకి చాలా చాలా అవసరం. ఇన్ఫ్యాక్ట్ వీళ్ళు పెట్టేటువంటి ఎగ్జామ్ కూడా మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే మీలో ఉండేటువంటి ఆ డెసిషన్ మేకింగ్, మీలో ఉండేటువంటి ఆ అనలిటికల్ స్కిల్స్, మీలో ఉండేటువంటి ఆ లీడర్షిప్స్ క్వాలిటీస్ ఎంత ఉన్నాయి, ఎంత మేరకు ఉన్నాయి అన్నది మీరు రాసేటువంటి పరీక్షలు అవన్నీ కూడా ప్రతిఫలిస్తాయి. దాన్ని బట్టి వాళ్ళు అసెస్ చేయడం అనేది ఉంటుంది. అలాగే ఇంటర్వ్యూలో కూడా వాళ్ళు చూసేది మీ యొక్క పర్సనాలిటీ ఎలా ఉంది అని. కాబట్టి మీ అదే క్లరికల్ ఎగ్జామినేషన్ అంత అవసరం లేదు. సో సాధారణంగా క్లరికల్ లెవెల్ ఎగ్జామినేషన్ మనకి ఫ్యాక్చువల్ బేస్డ్ ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువగా అవసరం పడుతుంది. ఎగ్జామినేషన్ అటువంటి ప్రశ్నలు వస్తాయి. కానీ ఆఫీసర్ లెవెల్ ఎగ్జామినేషన్లో మీకు ఫ్యాక్చువల్ ఇన్ఫర్మేషన్తో పాటు అనలిటికల్ స్కిల్స్ ఏ ఉన్నాయి, మీ డెసిషన్ మేకింగ్ ఎలా ఉన్నది, మీ యొక్క క్రియేటివిటీ అంటే ఒక ఒపీనియన్ మీరు ఎలా ఫామ్ చేసుకుంటున్నారు, ఇవన్నీ కూడా చాలా చాలా అవసరం అవుతాయి. కాబట్టి తద్దినానికి పెళ్ళికి ఒకటే మంత్రం కాదన్నట్టు ఏ ఎగ్జామినేషన్ సంబంధించిన ప్రిపరేషన్ మనం ఆ విధంగా చేసుకుని వెళితేనే మనం ఖచ్చితంగా విజయం సాధించడానికి వీలుంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ అనేవి ఎంతో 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 పోటీతో కూడుకున్నవి. మీరు ఆషామాషిగా చదివితే మాత్రం అందులో సెలెక్ట్ కాలేరు. 10 మంది రాస్తున్నారు, నేను రాస్తున్నాను అంటే అందరూ సెలెక్ట్ కారు. సో మనం సెలెక్ట్ కావాలంటే మనం కొంత భిన్నంగా చేయాల్సి ఉంటుంది. ఆ భిన్నంగా ఏం చేయాలన్నది మాలాంటి టీమ్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ మీకు ఖచ్చితంగా గైడెన్స్ ఇస్తాం మేము.
స్టడీ మెటీరియల్ కూడా మీరు ప్రొవైడ్ చేసే అవకాశం ఉందా సార్?
స్టడీ మెటీరియల్ కొన్ని సబ్జెక్ట్స్ మాత్రమే చేయగలుగుతాం. కానీ మేమంతా చెప్పేది ఏంటంటే ప్రతి సబ్జెక్టు కూడా ఒక అథెంటిక్ టెక్స్ట్ బుక్ అనేది ఫాలో కావాలి. ఆ అథెంటిక్ టెక్స్ట్ బుక్ అనేది ఏంటి, ఏ సబ్జెక్ట్కి ఏ బుక్ అని చెప్తాము, అది మీరు కొనుక్కుంటే సరిపోతుంది. ఆ సబ్జెక్ట్ ఆ పుస్తకంలో కవర్ కానివి ఏమైనా ఉంటే కనుక మేము చక్కగా దాన్ని ప్రొవైడ్ చేయడానికి మేము ప్రయత్నిస్తాం.
సో మనకు వచ్చే రెస్పాన్స్ని బట్టి స్టూడెంట్ లెవెల్లో కనుక జాయిన్ అయ్యేందుకు ఒక బ్యాచ్ కనుక ఏర్పడితే మనం లాంగ్ టర్మ్ కోచింగ్ కూడా ఇచ్చేందుకు అవకాశం ఉంది.
తప్పకుండా ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి పనికొచ్చేటువంటి బేసిక్స్తో ఒక బ్యాచ్ అనేది ఫామ్ చేస్తున్నాం. అంటే ఇది ఒక బేసిక్ ప్రిపరేషన్ అనమాట ఫర్ ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్. ఇది అయిపోయిన తర్వాత ఏ ఎగ్జామినేషన్ తగ్గట్టు వాళ్ళ ఎగ్జామినేషన్ మాకు మీరు ఎంతమంది వీలైతే వస్తే అంతమంది ఆ సంఖ్యను బట్టి మేము ఆ పర్టికులర్ ఎగ్జామినేషన్కి అడ్వాన్స్ లెవెల్ కోచింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
కాబట్టి ఈ బేసిక్ లెవెల్ ఎగ్జామినేషన్ కోచింగ్ అన్నది కాంపిటేటివ్ ఎగ్జామ్ దృష్టిలో పెట్టుకొని కొన్ని కామన్ సబ్జెక్ట్స్ ఉంటాయి కదా. మనకి ఇంగ్లీష్ ఉంటుంది, ఇంగ్లీష్లో మనకి గ్రామర్ ఉంటుంది, కాంప్రహెన్షన్ ఉంటుంది, వొకాబులరీ ఉంటుంది, అలాగే ఫైండింగ్ the errors ఉంటుంది. ఇవి దాదాపు ప్రతి ఎగ్జామినేషన్లో ఉంటాయి. అలాగే మెంటల్ ఎబిలిటీ ఉంది. సో మెంటల్ ఎబిలిటీ ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో కంపల్సరీగా ఉంటుంది. అందులో మనకి అర్థమెటిక్ ఉంటుంది, డేటా ఇంటర్ప్రిటేషన్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, అలాగే మనకి జనరల్ అవేర్నెస్, జనరల్ నాలెడ్జ్లో భాగంగా జనరల్ అవేర్నెస్ ఉంటుంది, కరెంట్ అఫైర్స్ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా మనం కలిపి అసలు మీరు ముందుకెళ్ళడానికి ఇప్పటిదాకా కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయని వాళ్ళకి ఇంట్రొడక్షన్ గాను, నెక్స్ట్ అడ్వాన్స్ లెవెల్కి మీరు అందుకునే విధంగా వీలైతే మీరు సొంతంగా ప్రిపేర్ అయ్యేటట్టు ఉండేటట్టు ఈ అనుబంధంగా ఈ బేసిక్ కోర్స్ అనేది డిజైన్ చేయడం జరుగుతుంది. ఈ బేసిక్ కోర్స్ కనుక మీరు అటెండ్ అయితే మీరు ఏం చేయాలో మీకు తెలుస్తుంది. మీరు ఏం చేయాలో చెప్పడానికి మేమందరం కూడా రెడీగా ఉన్నాం.
సో విన్నారు కదా, ఇప్పుడు మనం డిఫరెంట్ బ్రాహ్మణ్ గ్రూప్స్ ద్వారా రెండు రాష్ట్రాల్లో ఈ వీడియోని సర్క్యులేట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మనం మెసేజ్ పెట్టాము. ఆ మెసేజ్ ఎంతమందికి రీచ్ అయ్యింది, ఎంతమంది చదివారు అనేది తెలియదు. మీరు ఈ వీడియోను చూసి మన ఇదం బ్రాహ్మంకి మన ఈ పర్టికులర్ వీడియో కింద ఇదం బ్రాహ్మం నెంబరు ఇవ్వడం జరుగుతుంది, లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లింకులో ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే సిఎస్ వేపా గారి నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి కానీ కాంటాక్ట్ చేయండి. చేస్తే మీ ఏ పర్టికులర్ ఎగ్జామ్ అయినా, కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా పర్లేదు, యూపీఎస్సీ కానివ్వండి, మన తెలంగాణ లేకపోతే Andhra group service commission examinations కానివ్వండి, లేకపోతే ఇంకేమైనా టీచర్ ఎగ్జామినేషన్స్ కానివ్వండి, ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా సరే, ఈవెన్ పోలీస్ రిక్రూట్మెంట్ ఎగ్జామ్స్ అయినా సరే పర్లేదు, ఏదైనా సరే మీ దగ్గర నుంచి మాకు రెస్పాన్స్ ఉండి జాయిన్ అవుతాము, మాకు కోచింగ్ కావాలి అని కనీసం ఒక బ్యాచ్కి 15-20 మంది అన్న మినిమం ఒక గ్రూప్గా మాకు అప్లికేషన్స్ వస్తే తప్పకుండా మన ఇదం బ్రాహ్మం నుంచి సిఎస్ వేపా గారి సహకారంతో ఈ క్లాసెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ పర్టికులర్ ఆపర్చునిటీని మన వాళ్ళందరూ అవైల్ చేసుకోవాలని చెప్పి, మన వాళ్ళందరూ కేవలం సాఫ్ట్వేర్ మీదనో లేకపోతే ఆన్లైన్ జాబుల్లోనో నైట్ పూట చేసి ఆరోగ్యాలు పాడు చేసుకుని శరీరాలు పెంచుకుని నా వివిధ సమస్యలతో బాధపడుతున్నారు. అలాంటి కాకుండా సేఫెస్ట్ సెక్యూర్డ్ జాబ్స్లోకి వెళ్ళాలని చెప్పి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతూ ఈ పర్టికులర్ కార్యక్రమానికి ఇదం బ్రాహ్మంకి తమ అమూల్య సమయానికి కేటాయించిన సిఎస్ వేపా గారికి కృతజ్ఞతలు చెప్తున్నాను.
Thank you very much.
Thank you very much.
I wish all the student all the very best.